ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్లాన్ని ఎక్కువగా మనం స్వీట్ల తయారీలో వాడుతూ ఉంటారు. కానీ బెల్లం తీపితో ఒక వ్యక్తి జీవితాన్ని నింపుతుందనే విషయం మీకు తెలుసా? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బెల్లం పరిహారంతో డబ్బును కొరతను మనం అధిగమించుకోవచ్చు. దీనితో మీ ఉద్యోగంలో, వ్యాపారంలో పురోగతితో పాటు గౌరవాన్ని కూడా పెంచుకోవచ్చు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బెల్లంతో ఏ పరిహారాలు చేస్తే అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవికి తీపి పదార్థాలంటే చాలా చాలా ఇష్టం. అందులోనూ బెల్లంతో చేసినవి అంటే చాలా ఇష్టం. కాబట్టి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు ఒక బెల్లం ముక్కను కానీ పటిక బెల్లం ముక్క కానీ పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవికి చాలా సంతోషపడుతుంది. అలాగే మీరు పూజ చేస్తున్నప్పుడు ఒక రాగి చెంబులో బెల్లం నీళ్లను తీసుకొని అందులో ఒక తులసి ఆకులను వేసి మీ పూజలో ఉంచండి. తర్వాత ఆ బెల్లం నీళ్లను తీర్థంలాగా తీసుకోండి. మంగళవారం నాడు ఆంజనేయుడికి బెల్లం మరియు తమలపాకులు నైవేద్యంగా పెడితే హనుమంతుడి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. మీకు లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని దాన్ని ఎర్రటి వస్త్రంలో వేసి ఒక రూపాయి నాణ్యంని వేసి మూట కట్టాలి. దీన్ని లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచండి. ఈ మూటని మీ పూజా గదిలో ఉంచి పూజ చేసి ధూపం వేస్తూ ఉండండి. ఇలాగా 5 రోజులు పూజ చేసి ఆ వస్త్రాన్ని మీరు డబ్బు ఉంచే ప్లేస్లో ఉంచండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ మీ కుటుంబంపై ఉంటుంది. శుక్రవారం రోజు లక్ష్మీదేవికి పూజ చేసి నువ్వుల బెల్లం నైవేద్యంగా పెట్టండి. తర్వాత దీనిని మీరు ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి సంతోషించి అమ్మవారి కరుణా కటాక్షాలు మీ పైన ఉంటాయి. మీరు ఏదైనా స్థలం కానీ ఇల్లు కానీ కొనాలి అంటే ఈ పరిహారం పాటించండి. మంగళవారం రోజు మీ ఇంట్లో చిన్న గొయ్యిని తవ్వి అందులో బెల్లం ముక్క వేసి మట్టి వేయండి. ఇలా చేస్తే మీరు త్వరలో ఏదైనా భూమి కొనే అవకాశం ఉంటుంది. మీరు గవర్నమెంట్ ఉద్యోగంకి ఎంత ప్రయత్నాలు చేసినా పదే పదే విఫలమైపోతుందంటే ప్రతి ఆదివారం ఆవుకి బెల్లం ముక్క తినిపించండి.
మీకు ప్రభుత్వ ఉద్యోగం ప్రాప్తిస్తుంది. అలాగే వినాయకుడికి గరికమాల వేసి చిన్న bellam ముక్క నైవేద్యంగా పెడితే మీ జీవితంలో అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. మీకు బాగా అప్పులు ఉంటే ఈ పరిహారం చేయండి. ఒక పసుపు వస్త్రాన్ని తీసుకొని అందులో 7 పసుపు ముద్దలు, ఒక చిన్న bellam ముక్క వేసి కట్టాలి. తర్వాత దాన్ని మీ బీరువాలో ఉంచండి. 21 రోజుల తర్వాత ఆ పసుపు వస్త్రాన్ని బయటకు తీసి ఆ వస్త్రంలో ఉన్న పసుపు ముద్దను, bellam ముక్కను పారే నదిలో వేయాలి. ఇలా వేయడం వలన మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. patika bellam ఇంట్లో ఉంచడం వలన లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందని ప్రజల విశ్వాసం. రోజు patika bellam నైవేద్యంగా పెడితే చాలా మంచిది. అలాగే మీ ఇంటి తలుపులు, గుమ్మాల దగ్గర కూడా patika bellam పెడితే చాలా మంచిది. ఇలా చేయడం వలన చెడు శక్తులు అనేవి మీ ఇంటికి రావు. ఎరుపు రంగు వస్త్రంలో patika bellam వేసి పూజా గదిలో ఉంచితే చాలా మంచిది. మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి bellam కానీ చక్కెర కానీ ఆహారంగా వేయండి. నల్ల చీమలు ఇంట్లో కనిపిస్తే చాలా శుభం. అలాగే పటిక బెల్లాన్ని ఉపయోగించడం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అంతా పోతుంది. పటిక బెల్లాన్ని ఉపయోగించడం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అంతా పోతుంది. పటిక బెల్లంతో పరిహారాలు చేస్తే సుఖ సంతోషాలతో ఉంటారని వాస్తు నిపుణులు చెప్తున్నమాట. మన ఇంట్లో మానసిక ప్రశాంతత లేకపోయినా, ఆర్థిక సమస్యలైనా, బాగా ఒత్తిడికి గురైన ఇలాంటి సమయంలో పటిక బెల్లాన్ని ఎర్రటి వస్త్రంలో కట్టి మన ప్రధాన ద్వారం ముందు పెడితే ఎలాంటి నెగటివ్ ఎనర్జీ అయినా ఇట్టే మాయమవుతుంది. ఇంకా ఈ bellam అలాగే పటిక బెల్లంతో అనేక పరిహారాలు మనం చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు బెల్లంతో పరిహారాలు చేయండి. మీరు అనుకోకుండానే ధనవంతులు అవడం ఖచ్చితం. మీ ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి. మానసిక ప్రశాంతత అంతా మీలో ప్రశాంతంగా కలిగి ఉంటుంది. కాబట్టి అందరూ ఒక్కసారి ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి.